హాయ్ ఫ్రెండ్స్, మనం ఆంధ్రప్రదేశ్ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు సంబంధించి Additional Quantum of Pension A Q P గురించి తెలుసుకుందాం. ఈ అంశంపై మీ సందేహాలను నివృత్తి చేస్తూ AQP పొందడానికి మీరు చేయాల్సిన విషయాలను వివరిస్తున్నామండి. అసలు AQP పొందాలంటే ఏం చేయాలి, ఇది ఫ్యామిలీ పెన్షనర్లకు కూడా వర్తిస్తుందనే ప్రశ్నలకు ఈ వీడియోలో అయితే వివరణిస్తున్నామండి. Additional Quantum of Pension A Q P service మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు ఇద్దరికి వర్తిస్తుంది. అయితే దీనికి సంబంధించి ఈ విధానంలో కొన్ని తేడాలు ఉన్నాయండి. ఇక సర్వీస్ పెన్షనర్లు వీరు AQP పొందడానికి ప్రత్యేకంగా ఎలాంటి డాక్యుమెంట్లు ట్రెజరీకి సమర్పించాల్సిన అవసరం లేదు. ట్రెజరీ సిస్టంలో వారి పుట్టిన తేదీని ముందుగానే నమోదు చేసి ఉంటుంది. డెబ్బై, డెబ్బై ఐదు, ఎనభై, ఎనభై ఐదు, తొంభై, తొంభై ఐదు మరియు వంద సంవత్సరాల వయసులో రావాల్సిన AQP ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది. పాత పెన్షన్ పేపర్లలో పీపీఓ కొంతమంది ఫ్యామిలీ పెన్షనర్ల పుట్టిన తేదీ సరిగ్గా నమోదు కాకపోవడం లేదా తప్పుగా నమోదు కావడం వల్ల AQP పొందడంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఇక ఫ్యామిలీ పెన్షనర్లు AQP పొందడానికి ఏం చేయాలంటే, ఫ్యామిలీ పెన్షనర్లు తమ పుట్టిన తేదీ సరి చేసుకోవడానికి లేదా మార్చుకోవడానికి ఏ విధమైన చర్యలు తీసుకోవాలంటే, ముందుగా మీ పుట్టిన తేదీకి సంబంధించిన సరైన ధృవీకరణ పత్రాలను, అంటే బర్త్ సర్టిఫికెట్ మీ ట్రెజరీ కార్యాలయంలో సమర్పించండి. అలాగే సమర్పించిన డాక్యుమెంట్లను నోటరీ చేయించుకోండి. ట్రెజరీ అధికారులు మీ పుట్టిన తేదీని సరిచేసి AQP పొందడానికి మీకు సహాయం చేస్తారు. అలాగే సరైన పుట్టిన తేదీని నమోదు చేసిన తర్వాతనే మీకు AQP వర్తిస్తుందండి. కాబట్టి ఈ విషయంలో మీరు వెంటనే చర్యలు తీసుకోవడం మంచిది. అలాగే మీరు ఏ వయసులో ఎంత శాతం AQP వస్తుందో తెలుసుకోవడానికి మీ ట్రెజరీ అధికారులను సంప్రదించండి.